ఫ్రెండ్స్, తిరుమలలో విషాదం, గొప్ప వ్యక్తి కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా తిరుమలలో ఎందుకు విషాదం జరిగింది, ఆ గొప్ప వ్యక్తి ఎవరనే విషయాలు మనం వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దాదాపు వెయ్యికి పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేసి ప్రముఖ విద్వాంసుడిగా ప్రసిద్ధికెక్కారు. అయితే వినరో భాగ్యం విష్ణుగత, జగడపు చనువుల జాజర, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు వంటి కీర్తనలకు స్వరాలు సమకూర్చారు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్. ఆరు వందలకు పైగానే అన్నమాచార్య సంకీర్తనలకు ఆయన స్వరకల్పన చేశారు. సాంప్రదాయ కర్ణాటక సంగీతంలో, లలిత సంగీతంలో, జానపద సంగీతంలోనూ పాటలు పాడారు. గత శుక్రవారమే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో తన ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. ఇంతలోనే ఆయన మరణించారన్న వార్త సంగీత ప్రియులను విషాదంలో ముంచేసింది. అయితే గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ మృతి చెందడం పట్ల ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఆరు వరకు టీటీడీ ఆస్థాన గాయకుడిగా పనిచేసిన గరిమెళ్ళ ఆరు వందలకు పైగా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరకల్పన చేసిన మహనీయుడని చంద్రబాబు నాయుడు కొనియాడారు. అయితే సంగీతంలో అమితమైన ప్రావీణ్యం కలిగిన గరిమెళ్ళ తిరుమల శ్రీవారి సేవలో తరలించారన్నారు. అయితే తనదైన మధుర గాత్రంతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రుడయ్యారని, అలాంటి వ్యక్తి మనల్ని విడిచి వెళ్లడం బాధాకరమని చంద్రబాబు పేర్కొన్నారు. గరిమెళ్ళ కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుడిని ప్రార్థించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. గరిమెళ్ళ మృతిపై మంత్రి నారా లోకేష్, టీడీ చైర్మన్ అదేవిధంగా బీఆర్ నాయుడు కూడా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసుడు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ ఆదివారం కన్నుమూశారు. తిరుపతిలోని తన తన స్వగృహంలో గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.